ఇలా కంప్లీట్ గా
ఈ విధంగా ఎన్నిసార్లు చేస్తారు?
సార్, ఇక్కడ బయట మాత్రం ఎన్నిసార్లు చెత్త పడితే అన్ని సార్లు చేస్తూనే ఉంటాం సార్. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాము. టెంపుల్ లోపల మాత్రం 2 గంటలకు ఒకసారి, 1.5 గంటలకు ఒకసారి, చెత్త ఎక్కువ పడినప్పుడు ఒకసారి వెళ్ళి క్లీన్ చేస్తాం సార్. మీరు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉండాలి సార్.
చాలా ఆనందం, ఎందుకంటే మీలాంటి వాళ్ళందరూ గట్టిగా పనిచేస్తున్నారు కాబట్టి ఒక పరిశుభ్రంగా ఉంటుంది, వచ్చే వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది, లేకుంటే గందరగోళం అయ్యేది.
సార్. అవును సార్,
మీరంతా కూడా చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు.
చాలా వరకు మార్పు వచ్చింది సార్. చాలా వరకు యాత్రికులు కూడా తినేసి ఎక్కడంటే అక్కడ వేసేస్తా ఉండేవాళ్ళు. ఇప్పుడు చాలా వరకు మార్పు వచ్చింది సార్.
నువ్వు ఇక్కడ పనిచేస్తున్నావా? నీ పేరేంటమ్మా?
అరుణ్ కుమారి సార్.
అరుణ్ కుమార్. ఎన్నేళ్ళ నుంచి పనిచేస్తావమ్మా?
సార్, ఇక్కడ 2 ఏళ్ళుగా చేస్తున్నాం సార్.
2 ఏళ్ళ నుంచి పనిచేస్తాను. నువ్వు ఎన్ని గంటలకు వస్తావమ్మా?
సార్, పొద్దున్న 5కి వస్తాను సార్, మధ్యాహ్నం 1 గంటకి దిగేస్తాను.
1 గంటకు వెళ్తావు. నీకు ఎంతమంది పిల్లలమ్మా?
ఒక పాప సార్.
ఏం చేస్తుందమ్మా?
ఇంటర్ అయిపోయింది సార్, చదువుతుంది.
ఇంటర్ అయింది. మీ పిల్లలు?
సార్, మాకు మ్యారేజ్ కాలేదు సార్. నాకు ఇద్దరు చెల్లెళ్ళు, మా నాన్నగారు చనిపోయారు. ఇద్దరు చెల్లెళ్ళకి మ్యారేజ్ చేసాం. నేను, మా అన్నయ్య, మా అమ్మ ముగ్గురమే ఉంటాం సార్.
ఇప్పుడు
అమ్మకి పెన్షన్ వస్తుంది సార్. పోయిన ఏడాది నుంచి మీరు పెంచిన 1000 రూపాయలతో కూడా 4000 పెన్షన్ వస్తుంది సార్. చాలా ఆనందంగా ఉంది.
4000 ఇస్తా, ఏప్రిల్ నుంచి ఇచ్చాను కదా.
అవును సార్, పోయిన సంవత్సరం నుంచి వస్తుంది. పోయిన సంవత్సరం ఏప్రిల్ నుంచి పెంచినారు, 1000 రూపాయలు పెంచి ఇచ్చారు. మాకు చాలా సంతోషంగా ఉంది. అది కొంచెం సార్.
మీ పాప ఏం చదువుతుందమ్మా ఇప్పుడు? ఇంటర్మీడియటా?
ఇంటర్ అయిపోయింది సార్.
ఇంటర్ అయిపోయింది, మొన్న అయిపోయిందా?
అవును సార్.
ఓకే. ఇప్పుడు డిగ్రీ పంపిస్తున్నావా?
అవును సార్.
ఓకే. డిగ్రీలో ఏం చేపిస్తావమ్మా?
పాప బిఎస్ నర్సింగ్ చేయాలంటాను సార్.
బిఎస్సీ నర్సింగ్ అమ్మా. బాగానే భవిష్యత్తు ఉంటుంది, చేపించాను.